జయతు సంస్కృతం కార్యక్రమానికి పునఃస్వాగతం. యాంతి న్యాయ ప్రవృత్తస్య తిర్యంచోపి సహాయతాం అపందావంతు గచ్చంతం సోదరోపి విముంచతి. ఎవరైతే న్యాయ మార్గంలో నడుస్తారో వారికి పశుపక్షాదులు కూడా సహకారపడుతూ ఉంటాయి. ఎవరు అధర్మ మార్గంలో పోతుంటారో వారికి తోబుట్టువులు కూడా విడిచిపోతూ ఉంటారు. అందుకని మనం ఉండవలసింది న్యాయ మార్గంలో ఉండాలి. న్యాయం అనేది ఎప్పుడైనా కూడా సత్యమేవ జయతే. న్యాయం అనేది ఎప్పుడూ కూడా గౌరవించబడుతుంది. కాబట్టి న్యాయ మార్గంలో పోయినట్లయితే పశుపక్షాదులు కూడా మనం అనుసరిస్తాయి, మనకి సహకరిస్తాయి అని చెప్పి ఈ శ్లోకం యొక్క తాత్పర్యం.